అందరికీ నమస్కారం. BJP Telangana రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రన్న గారు నూతన కమిటీని ప్రకటించడం జరిగింది. ఈ కమిటీలో చోటు దక్కించుకున్నటువంటి పెద్దలకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా యువమోర్చా BJYకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులుగా మా మిత్రులు, చిరకాల మిత్రులైనటువంటి గణేష్ గారి పేరు ప్రకటన రావడం చాలా సంతోషకరం. గణేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇన్ని రోజుల పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షునిగా ఆనాటి అధ్యక్షుడైనటువంటి శ్రీ కిషన్ రెడ్డి అన్న గారు అధ్యక్షునిగా ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేకమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కార్యకర్త మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు పనిచేసినటువంటి ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, పూర్తి కమిటీకి మొత్తం కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరన్నర కాలంలో అనేకమైనటువంటి పోటీలని భారతీయ జనతా యువమోర్చా ఎదుర్కోవడం జరిగింది. ఈ సమాజంలో ఈ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలపైన ముక్కుసూటిగా పోరాటం చేస్తూ వారు చేసినటువంటి తప్పులని ప్రజలకు తీసుకుపోవడంలో భారతీయ జనతా యువమోర్చా విజయవంతమైందని చెప్పేసి మేమందరం కూడా భావించడం జరిగింది. అందులో దాదాపుగా ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపుగా 96 రకాల కార్యక్రమాలు నిర్వహించడం, అందులో కార్యకర్తలందరూ కూడా వెలికి రావడం, అదేవిధంగా యువకులలో ఉత్సాహంగా రాజకీయ నాయకుల యొక్క లక్షణాలన్నింటిని కూడా వెలికి వచ్చాయని చెప్పేసి మేమందరం కూడా భావించడం జరుగుతుంది. 96 రకాల కార్యక్రమాలు మేము విజయవంతం చేయగలిగినామంటే పార్టీ పెద్దలైనటువంటి కిషన్ రెడ్డి అన్న గారు కావచ్చు, సంజయ్ అన్న గారు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఒక రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా ముగ్గురు ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కరు కూడా మాకు బాసటగా ఉంటూ మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు పంపించినటువంటి విధానాన్ని ఈరోజు మేము అందరం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా కొన్ని కార్యక్రమాలు చెప్పుకున్నట్లయితే ఏదైతే నిరుద్యోగులకు సంబంధించినటువంటి విషయాలలో అనేకంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే నిరుద్యోగులకు అన్యాయం చేసింది, అదే అన్యాయం చేసిందని చెప్పుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అదే నిరుద్యోగులని మళ్ళా రోడ్ల మీద వేసినటువంటి విధానాన్ని తప్పుపడుతూ భారతీయ జనతా యువమోర్చా ఒక కార్యక్రమం తీసుకొని ఈరోజు మేము విజయవంతం అయినామంటే హైకోర్టులో దానికి స్టే ఇచ్చి మీరు ఇచ్చినటువంటి రిజల్ట్ని రద్దు చేయండి, నిరుద్యోగులకు అందరూ కూడా న్యాయం చేయండి అని చెప్పేసి ఈరోజు హైకోర్టు ప్రకటించిందంటే అది యువమోర్చా చేసినటువంటి త్యాగ ఫలమే అని చెప్పేసి మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడికైతే రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీ భూములను అన్నింటిని కూడా కాజేద్దామని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం కంకణం కట్టుకొని కూర్చున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క ల్యాండ్ని ఎట్టి పరిస్థితుల వేలం వెయ్యనీయమని చెప్పేసి దానికి అనుగుణంగా యువమోర్చా కార్యకర్తలు చేపట్టినటువంటి పోరాట ప్రతిఫలంగానే ఈరోజు యూనివర్సిటీ భూములను మనం కాపాడుకోగలిగినాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని తీసుకొని వచ్చి జాబ్ డిక్లరేషన్ అని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఎవరైతే నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేసిండో వాటిని అన్నిట్లను కూడా వెలికి తీసి అవన్నీ కూడా వెంబడే ప్రతిపాదించాలి, వెంబడే ప్రజలకు అందించాలని చెప్పేసి అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా లాఠీ చార్జీలు తీసుకోవడము, అందులో భాగంగా కార్యకర్తలను ఇబ్బందులు పోలీసులు చేసినప్పటికీ కూడా అక్కడ మేమందరం కూడా కాపాడుకున్నటువంటి సందర్భాన్ని మేము ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. ఏదైతే నిరుద్యోగులను లాఠీలతో కొట్టి హాస్పిటల్లో పడేస్తే చూడడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ రోజు యువమోర్చా అధ్యక్షునిగా నన్నే కాదు నా కార్యకర్తలను కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకు అనుగుణంగా ఎవరైతే మా మీద లాఠీ చార్జ్ చేసారో వాళ్ళని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము వెనుకడుగేయకుండా ముందుకు సాగినాం. అంతేకాకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బీజేపీ గవర్నమెంట్ ముందు ముందు ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉంది కాబట్టి బీజేపీ అధికారంలోకి రాబోతా ఉంది, ప్రజలలో ఆదరణ పొందుతూ ఉన్నది అని చెప్పేసి అక్కుసతోని ఆక్రోశంతో భారతీయ జనతా పార్టీ మీద దాడి చేయడానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తల మీద రాళ్ళు రువ్వి కట్టెలతోని దాడి చేస్తే మా కార్యకర్తల యొక్క తలలు పలుగుతే మా కార్యకర్త యొక్క రక్తం చూసినటువంటి ఆ కాంగ్రెస్ నాయకుల యొక్క భరతం పట్టాలని ఒక సంకల్పంతో ఒకే ఒక గంటలో దాదాపుగా వందలాది వేలాది మందిగా తరలి వెళ్ళి ఆ గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమం నిర్వహించి తీరినాం. ఆ రోజు ధీటైనటువంటి సమాధానం వాళ్ళకి చెప్పి ఇంకోసారి మన భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద కంటి చూపు చూపడానికి కూడా కనెత్తి చూడడానికి కూడా భయపడే విధంగా మన యొక్క రిప్లైని మనం ఆ రోజు చూపించగలిగినాం. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే అనేకమైనటువంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీలో మేము చేయగలిగినామంటే మాకు అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా మాకు సహకరించడం, మేము ఈ షార్ట్ టైంలో అనేకమైనటువంటి విజయాలు సాధించగలిగినటువంటి వాళ్ళందరి యొక్క ఆశీర్వాదం మా మీద ఉన్నది. ఢిల్లీ పెద్దలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, అందరూ కూడా మా మీద మా ఆశీర్వాదం, వాళ్ళ ఆశీర్వాదంతోనే మేము ముందుకు సాగినామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మేము చిన్నపిల్లలం, మా మీద అంటే వీళ్ళేం చేయగలుగుతారే అనే ఒక అపనమ్మకంతో కాకుండా ఒక నమ్మకంతో ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో మీరు ప్రభారీగా ఉండి, మీరు ఇన్ఛార్జ్గా ఉండి అన్ని అసెంబ్లీలలో మీరు పని చేయాలి, గెలిపించాలని చెప్పేసి మాకు ప్రథమంగా మాకు ఇచ్చినప్పుడు మొట్టమొదటిగా ఫీల్డ్ మీదకి యువమోర్చా కార్యకర్తలందరూ కూడా ఫీల్డ్ మీదకి పోయి 42 అసెంబ్లీలలో ఇన్ఛార్జ్గా ఇచ్చినటువంటి 42 అసెంబ్లీలలో పని చేసి గెలిపించుకొని తిరిగి వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా ఇళ్లకు పోకుండా నా యువమోర్చా కార్యకర్తలు ఎవరైతే పనిచేసారో అలాంటి కార్యకర్తలకు అందరూ కూడా నేను శిరస్సు వంచి వాళ్ళకు ప్రణామం చేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇలాంటి చక్కటి అవకాశాలు ఇచ్చినందుకు మేము ప్రత్యేకంగా ఎప్పటికీ రుణపడి ఉంటాం. మరీ ముఖ్యంగా ఈరోజు అధ్యక్ష పదవి అనేది దిగినాం మనమంతా కూడా. ఒక 2 ఏళ్ల కింద చాలామంది అంటా ఉన్నారు అధ్యక్షులను మార్వడము అది అని చెప్పేసి. పార్టీ నిర్ణయానికి శిరసి వంచి మేము అన్నిట్లకు కార్యక్రమాలకు అన్నిట్లకు కూడా మేము శిరసి వంచి అన్నిట్లో కూడా తయారయ్యే భారతీయ జనతా పార్టీలోకి వచ్చినాం. భారతీయ జనతా పార్టీలో కార్యకర్త అనే పోస్టు మాత్రమే పెద్దది. ఈరోజు ఏ అధ్యక్షుడు వచ్చినా లేక రాకపోయినా కానీ ఎక్కడ కూడా అసంతృప్తి పడే అవకాశం ఎక్కడ కూడా లేదు.
2 సంవత్సరాల కింద మహేందర్ అనేవాడు ఒక కార్యకర్త, మధ్యలో 1.5 ఇయర్ యువమోర్చా అధ్యక్షునిగా పనిచేసినాం. ఈరోజు కూడా కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా అంతిమ లక్ష్యం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, అందుకు అనుగుణంగా ఈ రెండు పార్టీలను భూస్థాపితం చేయాలి. అంతిమంగా ఢిల్లీకి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని సాధించి పెట్టి నరేంద్ర మోడీ గారికి బహుమతి ఇవ్వాలని చెప్పేసి ఆ సంకల్పంతో పోతా ఉన్నాం. అందులో భాగంగా రామచంద్రన్న గారికి మద్దతు తెలుపుతూ అందరం కూడా ముందుకు సాగుదాం. మరి ముఖ్యంగా నాతో పాటు పనిచేసినటువంటి కార్యకర్తలకు అందరూ కూడా ఒకటే ఒక సూచన ఇస్తున్నాను. అధికారం అనేది ఏదైతే అధ్యక్ష పదవి అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మనం దానికి కాదు, మనం కట్టు బానిసల్లాగా పార్టీకి పని చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. నాకు అంతిమంగా ఎవరైతే సహకరించారో ఇన్ని రోజుల పాటు సహకరించినటువంటి పెద్దలకు, నా కార్యకర్త మిత్రులకు, సంఘ పరివారికి సంబంధించినటువంటి పెద్దలకు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంబంధించినటువంటి పెద్దలకు పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.